మృగశిర కార్తిక ప్రారంభం. మృగశిర కార్తిక ప్రాముఖ్యత ఏమిటి? ఈ పేరు రావడానికి గల కారణం ఏమిటి? జూన్ 8 నుంచి మృగశిర కార్తిక ప్రారంభం కానుంది. అశ్వినిలో మొదలుకొని రేవతి వరకు మనకు 27 నక్షత్రాలు సూర్యుడు ప్రవేశం ఆధారంగా కార్తీకం నిర్ణయించడం జరుగుతుంది. భారతదేశ జ్యోతిష సంప్రదాయం ప్రకారం ఒక్కొక్క కార్తీక ఒక్కొక్క విధంగా ప్రకృతిలో మార్పులు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా ఈ క్రమంలో సూర్యుడు మృగశిర నక్షత్రంలో ప్రవేశించిన నాటి నుంచి నైరుతి ఋతుపవనాలు వస్తాయి. వాతావరణంలోని ఒక్కసారిగా చల్లబడుతుంది. ప్రకృతిలోని అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. రోహిణి కార్తీకలో రాళ్ళు పగిలేలాగా ఎండలతో సతమతం అవుతున్న ఉంటారు. కార్తీకలో వచ్చే నైరుతి ఋతుపవనాల వాతావరణం ఒక్కసారిగా చల్లబడి ఉపశమనం జరుగుతుంది. ఈ మృగశిర నక్షత్రంలోని రైతులు ఏరువాక సాగే కాలం అని కూడా అంటారు. ఈ కాలంలో ఋతుపవనాలు విస్తరించి తొలకరి వానలు పడగానే రైతులు పొలాన్ని దున్ని పంటలు వేయడం ప్రారంభిస్తారు. మృగశిర కార్తిక అనే పేరు ఎలా వచ్చింది? నక్షత్రం ఒక్కొక్క చంద్రుడు ఒక్కొక్క నక్షత్రం సమీపంలో 14 రోజుల పాటు ఉంటాడు. ఏ నక్షత్రం సమీపంలో ఉంటే ఆ కార్తీక ఆ పేరు పెడతారు. అశ్విని మొదలుకొని రేవతికి ముగిసే వరకు 27 నక్షత్రాలు పేర్లతో కార్తీకలు ఉన్నాయి. ప్రస్తుతం మృగశిర నక్షత్రానికి చేరువలో చంద్రుడు ఉండడం వల్ల దీన్ని మృగశిర కార్తిక అనే పేరు వచ్చింది.